Hi, welcome back to me YouTube channel అండి. బాగున్నారా? ఈరోజు ఈరోజు నేను, మా అమ్మ, మా అత్త ముగ్గురం కలిసి జొన్న రొట్టె తయారు చేసినాము. అంతేకాకుండా దాంట్లో మునగాక మునగాకు తాలింపు కూడా చేసినాము. ఎంతో టేస్టీగా వచ్చింది. దాని తయారు విధానము నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఎలా చేయాలో మా అమ్మ చెప్తారు చూడండి.
అట్లా చేయాల రొట్టి. జొన్న రొట్టి ఉడికి నీళ్ళు కాగబెట్టి, ఉప్పేసి, బాగా పిసికి, బాగా ఇట్లా చేసి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.